Hi friends, welcome back to Radha vlogs. ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఎండు రొయ్యల టమాటో కర్రీ. ఎండు రొయ్యలు ఇష్టం లేని వాళ్ళకి ఈ విధంగా ఒక్కసారి చేసి పెట్టండి, వద్దనకుండా తింటారు. ఇంకా లేట్ ఎందుకండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఆనియన్స్, కొత్తిమీర, మిర్చి, అలాగే కళ్యమాకు, టమాటోస్ని కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ప్యాన్లో రొయ్యలను డ్రై రోస్ట్ చేసుకోండి. డ్రై రోస్ట్ చేసిన తర్వాత ఒక బౌల్లో హాట్ వాటర్ లేదా కూల్ వాటర్లో వేసి ఉంచండి. ఇప్పుడు ప్యాన్లో సరిపడా ఆయిల్ వేసుకొని అందులో మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు వేసి తర్వాత జీలకర్ర అలాగే బండ పువ్వు వేసి ఉంచండి గోలేంత వరకు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోండి. అవి హాఫ్ హాఫ్ కుక్ అయ్యేంత వరకు కలుపుతూనే ఉండండి. ఈ విధంగా హాఫ్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మిర్చిని ఇందులో వేసి కలుపుకోండి. అది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అలాగే ఉంచండి. ఇప్పుడు అందులోకి పసుపు వేసి అలాగే ఆ తర్వాత డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, అవి హాట్ వాటర్లో నుంచి తీసి ఇప్పుడు ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ వేసేసి మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా రొయ్యలను ఆయిల్లో ఎంత ఫ్రై చేస్తే అంత టేస్ట్ వస్తుంది. అలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను అందులో వేసి కలుపుకోవాలి. అందులోనే కొద్దిగా సాల్ట్ వేసి కలిపి అంతే ఒక 2-3 మినిట్స్ ఉంచండి. ఇలా సాల్ట్ వేయడం ద్వారా టమాటాలు జల్దీ సాఫ్ట్ అవుతాయి. ఇప్పుడు 3 మినిట్స్ తర్వాత చూస్తే ఈ విధంగా మంచిగా ఉడికి ఉంటుంది టమాటా ముక్కలన్నీ. ఇప్పుడు దీంట్లోకి ధనియాల పౌడర్ అలాగే మీ రుచికి సరిపడా కారాన్ని వేసి కలుపుకోండి. అలాగే మీకు రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసుకోండి. నేను ఇంతకుముందే టమాటాలు ఉడికేటప్పుడే ఉప్పును వేసేసాను, అందుకే ఇప్పుడు వేయట్లేదు. ఈ విధంగా చాలా బాగా అన్నీ మిక్స్ చేయండి.
కారం అంతా కర్రీకి మంచిగా ఇనికిన తర్వాత ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ తీసుకొని అందులో పోసుకోవాలి. కొద్ది కొద్దిగా పోయండి, అన్నీ ఒకేసారి పోయడం వల్ల అది టేస్ట్ అనేది పోతుంది. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ కలపండి. ఆ తర్వాత ఒక 3 మినిట్స్ మంటను స్లిమ్లో ఉంచి కర్రీపై లీడ్ పెట్టి అలా కొద్దిసేపు వదిలేయండి. ఇప్పుడు లీడ్ ఓపెన్ చేసుకొని కర్రీని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. కలిపి లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేస్తే curry ready. Already curry ready అయింది. ఇక మీకు లాస్ట్ చూపిస్తాను. కొత్తిమీర వేసేసి ఈ విధంగా సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. ఎంతగానో నోరూరించే ఎండు రొయ్యల టమాటో కర్రీ రెడీ. ఈ కర్రీని మనం వేడి వేడి అన్నంలో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా వేడి వేడి అన్నంలో ఎండు రొయ్యల కర్రీని తింటే నిజంగా చికెన్ మటన్ కన్నా టేస్ట్ బాగుంది. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.